ఒక అబ్బాయి మీతో నార్మల్గా మాట్లాడుతున్నంతసేపు అంతా బాగానే ఉందని అర్థం. ఆర్గ్యూ చేస్తున్నంతసేపు అంతా బాగానే ఉందని అర్థం. అది చేయకు, ఇది చేయకు, వాళ్ళతో మాట్లాడకు, వీళ్ళతో మాట్లాడకు అంటున్నాడా, అయినా అంతా బాగానే ఉందని అర్థం. ఒకవేళ కనుక అదే అబ్బాయి నీ ముందు కన్నీళ్లు పెట్టుకున్నాడా, ఆల్ ఆఫ్ సడన్ సైలెంట్ అయిపోయాడా, నీకు అర్థమైపోవాలి కంటికి కనపడని ఏదో బాధ వాడిని తినేస్తుందని, ఎంత హర్ట్ చేస్తుందో అని. సో వాడింకా లాస్ట్ దశ ఆఫ్ అండర్స్టాండింగ్లో ఉన్నాడని అర్థం. ప్రేమ ఉంటూ గొడవ పడతాడు, ఆర్గ్యూ చేస్తాడు, పొజెసివ్ అవుతాడు. కానీ ఒక్కసారి వాడికి ఇవన్నీ వేస్ట్ అనిపించాక టోటల్ సైలెంట్ అయిపోతాడు. ఎందుకంటే వాడికి తెలుసు వాడు తన బెస్ట్ ఇచ్చాడని, వాడి ప్రేమను చేతగానితనంగా తీసుకున్నారని, తను పెట్టిన ఎఫర్ట్స్కి వాల్యూ లేదని అర్థమైందని, అన్నీ బాగు చేసే ప్రయత్నం చేశాడు అని, ఏం చేసినా కొన్ని మారవు అని, ఒకవేళ మారే ప్రయత్నం చేసినా నమ్మే స్టేజ్లో తను లేడు అని. మీ అందరికీ చెప్పేది ఒకటే, అబ్బాయిల కన్నీళ్ళని లైట్గా తీసుకోకండి. వాడు మనిషే, వాడిది మనసే, వాడికి కూడా బాధ అనేది ఉంటుంది. అందుకే అబ్బాయిల కన్నీళ్ళని లైట్గా తీసుకోకండి.